ఇవి పిల్లలకి చెప్పాలి. అలా పెంచితే పిల్లలు బాగుంటారు. లేకపోతే పిల్లలు సహా ఎవరు చెడిపోతారో, ఎవరెవరు దేనివల్ల చెడిపోతారో భర్తృహరి సుభాషితాల్లో చెబుతాడు. చాలా గొప్ప మాట. ఎవరెవరు దేనివల్ల చెడిపోతారంటే పిల్లల సహా అందరూ ఎలా జాగ్రత్తగా ఉండాలి. యతి సంగంబున బాలుడ ఆదరముచే జాభర్త దుర్మంత్రిచే శృతిహానిం ద్విజుడు అన్వయంబు కలుచే క్రూరాప్తిచే శీలము ఉద్ధతిచే మిత్రత చూపులేమి కృషి ఉద్ధతిచే మిత్రత చూపులేమి కృషి మద్యప్రాప్తిచే సిగ్గు దుర్మతిచే సంపదలున్నసించు చెడునర్థంబుల్ ప్రమాదంబునన్. ఏకాదశి రుద్రులులాగా జీవితంలో జాగ్రత్తను తీసుకోవలసిన జాగ్రత్తలు 11 చెప్పాడు. 11, ఒకటి కాదు రెండు కాదు, 11 మంది 11 రకాల జాగ్రత్తలతో ఉంటే జీవితం అంతా బాగుంటుంది. యతి సంగంబున సన్యాసి అయిన వాడు ఎప్పుడు ఎవరితోనూ ఎటువంటి సాంగత్యము పెట్టుకోకూడదు. స్వామీజీ, సన్యాసి, యతీశ్వరుడు ఏదో అంటారు కదా, సన్యాసాశ్రమం పీఠాధిపతులు, ఎవరితో సాంగత్యం ఉండకూడదు. సన్యాసికి నిబంధన ఏమిటంటే మన ధర్మశాస్త్రం చెప్పేది, తిన్న చోట పడుకోవద్దు, పడుకున్న చోట తినద్దు. ఎవరింటికైనా వెళ్ళి సన్యాసి భోజనం చేస్తే భోజనం అవగానే అక్కడి నుంచి వెళ్ళిపోవాలి, అక్కడ పడుకోకూడదు. పడుకున్నారనుకోండి, సన్యాసి గారు ఖాళీగా ఉన్నారుగా స్వామీజీ, ఆయన దగ్గర ఏవో మంత్రాలు తంత్రాలు ఉన్నాయని మన నమ్మకం, ఏమున్నాయో మనకు తెలియదు. కూర్చొని మా పెద్దమ్మాయికి పెళ్ళి అవ్వట్లేదండి, ఆయనకెందుకమ్మా సన్యాసికి చెబుతావు సుఖంగా ఉంటే? అక్కడి నుంచి ఆయన ఏం చెప్పకపోతే బాగుండదేమో, ఈవిడ మేకడ పెరిగేసి పెట్టిందని ఒకడు ఉన్నాడు మా శిష్యుల్లో, నేను మాట్లాడతాను. నేను స్వామీజీ అయింది సంబంధాలకు మాట్లాడడానికా? పెళ్ళిళ్ళు పేరాయా, నువ్వు పీఠాధిపతి. అందుకే భక్తులు శిష్యులు ఎవరైనా ఈ మాటలు చెబితే సన్యాసి అయిన వాడు అంగీకరించకూడదు. నేను ఈ సంసారం వదిలేసి నేను వచ్చే నాకెందుకు చెబుతున్నావయ్యా అని చెప్పాలి. అలా కాకుండా పెంచుకున్న చుట్టూ ఆ పెళ్ళికి మళ్ళీ ఈయనే హాజరై పీఠాలు, డొనేషన్లు, విరాళాలు, భవనాలు అన్నీ మొదలైతే ఏమైంది? అసలు సంసారానికి బదులు 10 సంసారాలు తగులుకున్నాయి ఇక్కడ. నమశివాయ అయిపోయింది పీఠం ఇంకా. అందుకే యతికి సాంగత్యం పనికి రాదు. బాలుడు ఆధారము చే పిల్లలు ఎక్కడ చెడిపోతారు? ఇవాళ ఆధునికమైన దంపతులందరూ తెలుసుకోవలసిన మాట. నేను ఇక్కడ 60 ఏళ్ళు దాటిన వాళ్ళ గురించి మాట్లాడట్లా, 30 ఏళ్ళు 40 ఏళ్ల వాళ్ళకి చెబుతున్నా, హితోక్తిగా మీ తండ్రిలా చెబుతున్నా, గమనించండి. చాలా గారాబం చేస్తున్నారు పిల్లల్ని, చాలామంది గారాబం చేస్తున్నారు. కారణం ఒకరు లేదా ఇద్దరే ఉన్నారు, 10 మంది ఎవరికీ లేరు. వాడేమైపోతాడో, వాడేం అవడమ్మా, మీరు గారాబం చేయకుండా ఉంటే బాగుంటాడు వాడు. పిల్లలకి ఎప్పుడూ అడిగిన ప్రతి కోరిక తీర్చకూడదు. మన స్థాయికి మించిన కోరిక పిల్లాడు అడిగితే కుదరదు అని చెప్పాలి, చాలా స్పష్టంగా చెప్పాలి.
తల్లి ఏమైనా మొహమాట పడినా తండ్రి అయినా చెప్పాలి. ఇటువంటి విషయాల్లో తండ్రే గట్టిగా ఉండాలి. తండ్రి అంటే బాధ్యత, తల్లి అంటే ప్రేమ. గుర్తుపెట్టుకోండి, తల్లి అంటే ప్రేమ, తండ్రి అంటే బాధ్యత. తండ్రి చెప్పాలి, ఎందుకలా ఊరికే అమ్మని చంపుతున్నావు అలాగా కుదరదు అంతే. మా అమ్మాయి లేకపోతే ఏమవుతుంది, ఈ అమ్మాయికో అబ్బాయికో అడిగినవన్నీ కొన్నామనుకో మనం చదువుకునేటప్పుడే, ఈ అమ్మాయి రేపు కాపురానికి గడుతుంది, అక్కడ మొగుడు కొండ, my daddy is so good అని మొదలెడుతుంది ఇప్పుడు. ఇక్కడ నేను ఏదంటే అది మా నాన్న కొన్నాడు, నువ్వు కొనట్లా, విడాకులు తీసేయి అంటుంది అంతే లెక్క. ఇప్పుడు అదే జరుగుతుంది భాగవతం ఇక్కడ. అంటే ఎవరి తప్పమ్మా? ఆ పిల్ల తప్పు కాదు, ఈ తండ్రి తప్పు. ఎందుకు కొన్నావన్నీ నువ్వు? పిల్ల ఏది అడిగితే అది కొనేయడమే. ఆ వయస్సు ఏంటి, సంయమం సంపాదించిందని. మన స్థాయి ఇది, మనకి ఇది కుదురుతుంది, మనకు కుదరదు. ఫోనే ఇవ్వాల్సి వచ్చింది. 5,000 ఫోన్లు ఉన్నాయి, 6,000 ఫోన్లు ఉన్నాయి, 10,000 ఫోన్లు ఉన్నాయి. 1,00,000 రూపాయల ఫోన్ అవసరం లేదండి. ఇంకా కొంతమంది అయితే పిల్లలకు శుభ్రంగా క్రెడిట్ కార్డులు ఇచ్చేస్తున్నారు, బ్యాంకులో డబ్బులు వేసేసి. మొత్తం చెడిపోవడానికి ఈ క్రెడిట్ కార్డే పెద్ద కారణం అమ్మా. పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో వాడికి ఉద్యోగం వచ్చి పెళ్ళి అయ్యే వరకు క్రెడిట్ కార్డు ఉండకూడదు అసలు. వాడు ఎలా ఖర్చు పెడతాడండి మన సొమ్మని? వాడు సొంతంగా సంపాదించుకునే వరకు, సంపాదించుకున్నా సరే వివాహం కూడా అయ్యే వరకు ఖచ్చితంగా తల్లిదండ్రులు ఇచ్చిన ప్రతి రూపాయికి లెక్క అడగవలసింది. బయటికి వెడుతూ అమ్మ నాకు ఒక 500 నేను అంటే ఏం పని అని అడగాలి. పనులు ఏమిటో రాసుకో, ఎంత ఎంత అవుతుంది. అయ్యేకి 400 అయితే 500 తప్పుల. అందుకు 100 రూపాయల పనికి 1000 రూపాయలు ఇస్తే మిగిలిన 900 కూడా ఖర్చు పెట్టేస్తాడు. ఇక్కడ ఖచ్చితంగా చెప్పాలి. వాడు ఏమన్నా అనుకుంటాడేమో, ఇంట్లోంచి వెళ్ళిపోతాడు, మరీ మంచిది, ఇంకోసారి ఇవ్వక్కర్లేదు డబ్బులు. అంత తెగింపు ఉండాలి, అంత తెగింపు ఉండాలి. అప్పుడే పిల్లలు బాగుంటారు. అందుకే చెప్పాడు, బాలుడు ఆధారం వచ్చే అమ్మాయి అబ్బాయి ఎవరైనా సరే మీరు గారాబం చేశారంటే చెడిపోతారు. ఖచ్చితంగా ఏది అవుతుందో ఏది కాదో చెప్పాలి. ఆ కట్టుదిట్టాల మధ్యలోనే అమ్మాయి అబ్బాయి పెరిగితే రేపొద్దున విడాకులు కావండి. వాళ్ళు ఖచ్చితంగా పద్ధతిగానే ఉంటారు. మా నాన్నగారు ఎప్పుడు కొనేవారు కాదు, ఇలా జాగ్రత్త చెప్పేవారు. నేను భగవంతుడి దయవల్ల నా సంసారం ఎందుకు సుఖంగా ఉంది అంటే, మా శారద అటువంటి కుటుంబంలో పుట్టింది. ఇప్పటికీ అంటుంది. నిన్న కూడా ఇంటికి ఎవరో వస్తే వాళ్ళ దగ్గర ఉంటుంది. వాళ్ళ నాన్నగారు అనేవారట, మా మామగారు, I provide only necessities. ఆయన ఇంగ్లీష్ మాస్టర్లే, ఇంగ్లీష్ వచ్చారు. I provide only necessities, no luxuries అని చెప్పేవట్టే. నేను మీకు విలాసాలు కల్పించలేను, కేవలం అవసరమైనవే కొంటాను అని వాళ్ళ నాన్నగారు చెప్పేవారట. అటువంటి ఆయనకి పుట్టిన కూతురు నేను చేసుకున్నాను కాబట్టి నా సంసారం సుఖంగా ఉందమ్మా, హాయిగా ఉన్నాను నేను.
నిన్న కూడా ఇంటికి ఎవరో చూడడానికి వస్తే ఆవిడ ఈ మాట మాట్లాడుతుంది, మా నాన్న ఇలా చెప్పేవారు, నేను అవసరాలు తీర్చగలను అంతేగాని ఎక్కడ నేను విలాసాలు సమకూర్చలేను స్పష్టంగా చెప్పాడు ఆయన. దానివల్ల పిల్లలు ఎవరు చెడిపోలేదండి, అందరూ బాగున్నారు. మరి మనం ఎందుకు చెప్పలేకపోతున్నాం? అసలు వాడి వయస్సు ఎంత, వీడికి ఆదాయం లేదు, వాడు 1,00,000 రూపాయల వస్తువు కొనమని ఎలా అంటాడండి? ఇదే గారాబము చే, ఎత్తు సంగంబున బాలుడాతరము చే, జాభర్త దుర్మంత్రిచే. ఎంత రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా సరే, దేశ ప్రధానమంత్రి అయినా సరే, ప్రధాన నాయకుడికి ఎప్పుడు సలహా ఇచ్చేవాడు మంచివాడై ఉండాలి. దుర్మంత్రిని పెట్టుకుంటే ఆ నాయకుడు నాశనం అయిపోతాడు, తప్పుడు సలహాలు ఇస్తాడు. శృతిహానిన్ ద్విజుడు, వేద పండితులు బ్రాహ్మణుల గురించి కాదు విద్యార్థుల గురించి కూడా చెబుతున్నాడు ఇక్కడ. ఒక వేద పండితుడు నిత్యం వేదాన్ని వల్లివేస్తూ ఉండాలి. వల్లివేయడం అనేది ఓ నెల్లాళ్ళు ఆపేశారంటే మొత్తం అంతా మరుపే, మొత్తం అంతా మరుపే. అలాగే విద్యార్థులు వేసవకాలం కదా అని ఆపేయకూడదు. రోజు 8 గంటలు స్కూల్కి వెళ్ళి చదువుకుంటారు కదా, వేసవకాలం సెలవులో 2 గంటలైనా చదువుకోవాలి. హోంవర్క్ కాదండి ఎంతసేపు, హోంవర్క్ చదవడం కాదండి, అజ్ఞానంలో పడకండి. హోంవర్క్ అది చదువు కాదమ్మా, అది ఊరికే బండ పని, దానివల్ల ఏం రాదు. వాడు సొంతంగా చదవాలి, కంఠస్థం చెయ్యాలి. ఉదయమో సాయంత్రం ఎప్పుడో అప్పుడు తల్లిదండ్రి కూర్చోబెట్టి 2 గంటలు చదువుకో, తర్వాత వెళ్ళి ఆడుకుంది. కానీ ఎందుకని ఈ చదివిన పాఠాలు గుర్తు చేసుకోవాలి, అప్పుడు వచ్చే సంవత్సరానికి పునాది. అది లేకపోతే చెడిపోతాడు విద్యార్థి. అన్వయంబు కలుచే మన వంశం, మన కుటుంబం ఎంత గొప్పదైనా సరే పనికి మారిన వాడు ఒకడు పుడితే మొత్తం చరిత్ర గోవిందా గోవిందా. వాడు తాగి తందనాలు ఆడి సిగరెట్లు కాల్చి, ఈ పిలిచి సిగరెట్లు తాగడంతో ఆగడం లేదండి, మత్తు పదార్థాలమ్మా, మత్తు పదార్థాలు, డ్రగ్స్, అవి విద్యార్థుల చేతే రవాణా చేయిస్తున్నారు, విద్యార్థుల చేతే అమ్మిస్తున్నారు. ఎందుకంటే వీడు అలవాటు పడతాడు, వీడికి డబ్బులు కావాలి, ఇంట్లో ఇవ్వట్లేదు, ఇది అమ్మి పెట్టు నీకు ఇస్తానంటాడు, వీడెవడికో అంట కడతాడు, మొత్తం చెడిపోతున్నారు ఇక్కడ. ఇటువంటి వాడు ఒక్కడు మన ఇంట్లో ఉంటే మొత్తం వంశం నాశనం అయినట్టే. 2000 ఏళ్ల క్రితం భర్తృహరి చెప్పిన మాట. అందుకే 2000 ఏళ్ల క్రితం నా దేశం విశ్వగురువుగా ఉండేది, నా దేశం విశ్వగురువుగా ఉండేది. ఇవన్నీ ఆచరించారు వాళ్ళు. 2000 ఏళ్ల తర్వాత తగలబడుతుందని తెలుసును కాబట్టి భర్తృహరి మాట చెప్పాడు 2000 ఏళ్ల క్రితమే. ఆ స్థితికి మళ్ళీ రావడం కోసం కేంద్ర ప్రభుత్వంలో పెద్దలు కృషి చేస్తున్నప్పుడు మనం మన కుటుంబాల్లో కూడా ఆ కృషికి తగినట్టుగా చేయాలి. మన పిల్లలే కదా రేపొద్దున అయ్యేది. ఆ భవిష్యత్ భారతం కోసం కేంద్రం ఎంత తాపత్రయపడుతోందో ఒక్క మాట చెబుతా. నాకు పార్టీలు పక్షపాతాలు లేవమ్మా, ధర్మాన్ని చెప్పి తీరాలి. గుజరాత్లో వాద్నగర్లో ఒక బడి ఉంది. ఈ మధ్య పత్రికల్లో చదివాను నేను. వాద్నగర్లో అది 19వ శతాబ్దం నాటి బడి, 200 ఏళ్ళు అయింది కట్టి, 200 ఏళ్ళు. దాన్ని ఇప్పుడు బ్రహ్మాండంగా అభివృద్ధి చేశారు. ఆధునికంగా అంటే ఆధునికంగా కాదు, పూర్వం కట్టుబడి ఎలా ఉందో అలాగే కట్టారు. మళ్ళీ 19వ శతాబ్దంలో ఆ బడి నిర్మాణం ఎలా ఉందో అలాగే కట్టారు.
కానీ అంతా మొత్తం కొత్త సామగ్రి ఉపయోగించారు. చూస్తే అలాగే కనిపిస్తుంది మొత్తం. ఆ గుడి ఆ గది అలా ఉందో అలాగే. అక్కడ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కొత్తగా దేశం మొత్తం మీద నుంచి 750 జిల్లాలు ఉన్నాయి దేశంలో. జిల్లాకి ఇద్దరు అంటే 1500 మందిని తీసుకుంటారు ఏడాదికి. ఆ 1500 మందిలో 30 మంది ఒక బ్యాచ్ మొదటి వారం. సంవత్సరానికి 52 వారాలు, 2 వారాల సెలవుల కింద తీసేయండి. 50 వారాలు 50 బృందాలు, బృందానికి 30 మంది, 50 × 30 1500. ఈ 30 మంది పిల్లల్ని తీసుకెళ్ళి ఆ బడిలో పెడతారు. ఖర్చులు వాళ్ళవే, ప్రయాణ ఖర్చులు వాళ్ళవే, వసతి వాళ్ళదే, భోజనం వాళ్ళదే, అన్నీ వాళ్ళవే. ఈ వారం రోజులు కూడా దేశభక్తులు, దేశం కోసం త్యాగం చేసిన వారు, మహర్షులు, వాళ్ళ జీవిత చరిత్రలన్నీ వినిపిస్తారు, వాళ్ళకి శిక్షణ ఇస్తారు, శిక్షణ ఇస్తారు. ముఖ్యంగా ఎవరి చరిత్రలు వినిపిస్తారంటే, నేను పత్రికల్లో చదివి ఆశ్చర్యపోయా. ఎప్పుడు ఈ వార్త జనానికి చెబుదామా అనుకున్నా ఈవేళ నాకు అవకాశం వచ్చింది, వెంటనే చెబుతాం. మంచి మాట వెంటనే చెప్పేయాలి. శుభస్య శీఘ్రం అన్నారు. వాళ్ళకి వినిపించే చరిత్రలో ప్రధానమైన ఎవరో తెలుసా? పాకిస్తాన్ యుద్ధంలో, బంగ్లాదేశ్ కోసం జరిగిన యుద్ధంలో, కార్గిల్ యుద్ధంలో, మొన్న చైనాతో జరిగిన యుద్ధంలో చనిపోయి పరమవీర చక్ర బిరుదాన్ని అందిన మహావీరుల చరిత్రలు వాళ్ళకి వినిపిస్తారు. మహావీరుల చరిత్ర. వాడు ఎలా తయారవుతాడమ్మా? బ్రహ్మాండంగా తయారవుతాడు. అలా ఏడాదికి 1500 మంది. ఈ రకంగా 10 ఏళ్ళు జరిగింది అనుకోండి, 15,000 మంది భారతీయ సైన్యం తయారు కాబోతోంది. ఖచ్చితంగా మనం సంతోషించాలి, మనం సంతోషించాలి. సరిగ్గా వివేకానందుడు కోరాడే, ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, ఇంద్రియ నిగ్రహం కలిగిన 10 మంది యువత యువకులను నాకు ఇవ్వండి, 10 ఏళ్లలో ఈ దేశాన్ని మారుస్తా అన్నాడు. అటువంటి ప్రయత్నం జరుగుతోందమ్మా, అటువంటి ప్రయత్నం జరుగుతోంది. నాకు చాలా ఆనందంగా ఉంది ఈ దేశంలో ఇంకా బతుకున్నందుకు, ప్రాణాలతో ఉన్నందుకు. ఒక 10 ఏళ్ళు ఏంటంటే 15,000 మంది యువత యువకులు తయారవుతారు. త్యాగమూర్తులు, ఇప్పటి నాయకుల భోగమూర్తులు కాదు, త్యాగమూర్తులు తయారవుతారు. ఎందుకంటే వాళ్ళ చెవిని అదే పడింది, వాళ్ళ కళ్ళవే చూసే, వాళ్ళ ముక్కదే ఆఘ్రాణించింది, వాళ్ళ సర్వావయవాలు త్యాగంతో ఉన్నాయి. అందుకని త్యాగమూర్తులు తయారవుతారు ఖచ్చితంగా. అది శిక్షణ, అది చిన్నప్పటి నుంచి ఇవ్వాలి. అందుకే పిల్లల విషయంలో ఇంకో జాగ్రత్త పడాలి మనం. క్రూరాప్తి చే శీలము. మన పిల్లలు బాగుండాలంటే అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎప్పుడూ 10 ఏళ్ళు దాటాక బాగా గమనించాలి. 10 ఏళ్ల లోపు వరకు మనమే ఉండాలి కూడా, అన్నింటికీ మనమే ఉండాలి, సేవలు చెయ్యాలి. 10 ఏళ్ళ తర్వాత సహజంగానే వాళ్ళు దూరం అవుతారు, తట్టుకోవాలి, పర్వాలేదు. కానీ ఎవరితో స్నేహం చేస్తున్నారో చూడాలి. క్రూరాప్తి చే శీలము, దుర్మార్గుడైన వాళ్లతో ఒక్కసారి స్నేహం చేశారంటే మన వాళ్ళ శీలం చెడిపోయినట్టే లెక్క. ఇంగ్లీష్లో కూడా ఒక మాట ఉంటుంది, name your friend frame your character అంటారు. నీ నేమ్, నీ స్నేహితుడి పేరు నాకు చెప్పు, నువ్వు ఎటువంటి వాడువో నేను చెప్తా అన్నాడు. <laughs> నువ్వు వేరే అక్కల, నీ ఫ్రెండ్ ఎవరో చెప్పు, నీ సంగతి నేను చెప్తా అన్నాడు. ఆ వయస్సులో స్నేహాల ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు పిల్లల్ని గమనించండి, మగపిల్లల్ని కానీ ఆడపిల్లలు కానీ. మనం అన్నానికి రమ్మంటే రారండి, ఒంటి గంట అయినా రారు, రెండైనా రారు. వాడి ఫ్రెండ్ ఎవడన్నా ఫోన్ చేసి హోటల్కి వెడదాం అనగానే పారిపోతారు వెంటనే బండి వేసుకుని.
ఏ తల్లి పిలిస్తే రానివాడు ఫ్రెండ్ ఎందుకు ఎక్కువయ్యాడండి? ఆ వయస్సు అంతే. అదే 3 ఏళ్ల పిల్లాడు 4 ఏళ్ల పిల్లాడు అనుకోండి, అమ్మా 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 అని పట్టుకుంటాడు. అందుకే 10 ఏళ్ల లోపు పిల్లలు కలిగిన తల్లులకు నేను నమస్కారం పెట్టి కోరుతున్నా, పిల్లల్ని వదిలిపెట్టకండి అమ్మా, పిల్లల్ని వదిలిపెట్టకండి, అపారమైన ప్రేమను చూపించండి. నీకోసమే నేనున్నా, నీకోసమే నేనున్నా, ఎన్ని కష్టాలున్నా ఎన్ని నష్టాలున్నా నీకోసం నేనుంటాను అని పిల్లలకి ప్రమాణం చేసి చెప్పండి అమ్మా. భవిష్యత్ భారతం బాగుంటుంది, భవిష్యత్ భారతం బాగుంటుంది. ఆ పిల్లలు ఆ తల్లి ప్రేమని కనుక చవి చూస్తే పెద్ద అయ్యాక వాళ్ళు అలాగే ఉంటారు. ఫ్రెండ్ రమ్మన్నా వెళ్ళరు, మా అమ్మకి వాళ్ళ ఒంట్లో బాగోలేదు నేను రానని చెబుతాడు, మా అమ్మకి వాళ్ళ ఒంట్లో బాగోలేదు నేను రానని చెబుతాడు. ఆ ప్రేమ లేదనుకోండి ఏం చేస్తాడు? ఫ్రెండ్ పిలిచాడు వెళ్ళిపోతాడు. ఇది మనం చాలా జాగ్రత్తగా ఆలోచించి చూసుకోవాలి. అందుకే క్రూరాప్తి చే శీలము, ఉద్ధతి చే మిత్రత. ఆ స్నేహం కూడా ఎలా చెడిపోతుందోయా? ఉద్ధతి, గర్వం ఉంటే చెడిపోతుంది ఖచ్చితంగా. ఎవరికి గర్వం ఉండడానికి వీల్లేదు. ఎంత క్లాసులో ఫస్ట్ ర్యాంక్ వచ్చినా సరే దయచేసి మీ పిల్లల్ని మీరు మెచ్చుకోవద్దు, బాగుంది సంతోషం అని చెప్పండి అంతే. టాప్రా టాప్రా అనండి, వాడు టాప్ లేపేస్తాడు రేపొద్దున్న. ఈ పరిస్థితి రానికూడదమ్మా. ఎప్పుడు పిల్లల్ని మనం పొగడకూడదు. పుత్రస్తు నకదాచన. అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ తల్లిదండ్రులు పొగిడారు అంటే వాళ్ళ ఆయువు క్షీణించినట్టే లెక్క, ఇంకా వాళ్ళు బాగుపడరు. జాగ్రత్తలే చెప్పాలి, ఎంతసేపు జాగ్రత్తలే చెప్పాలి. మార్కుల గురించి ఆలోచించద్దు ఎంతసేపు. ఇవాళ పత్రికల్లో నేను వార్త చూసా, మీరు కూడా చూసే ఉంటారు. చెన్నైలో ఒక దంపతులు, ఆటో డ్రైవర్, వాళ్ళ అబ్బాయికి 35 మార్కులు వచ్చే పాస్ అయ్యాడు, 35% అంటే బొటా బొట్టి. ఆయన ఏం చేశాడు తెలుసా? సాటి ఆటో డ్రైవర్ని అందరినీ పిలిచి పార్టీ ఇచ్చాడు. మా అబ్బాయి పాస్ అయ్యాడు, మా అబ్బాయి పాస్ అయ్యాడు, మా అబ్బాయి పాస్ అయ్యాడు. మనకి ఇది ఆశ్చర్యకరమైన వార్త. ఆయన ఏమన్నాడంటే, 35 మార్కులు కదా పాస్ అయ్యాడు కదా, 75 వచ్చిన వాడు పాస్ అయ్యాడు, మావాడు పాస్ అయ్యాడు, అందుకే నేను ఇస్తా, మాకు ఈ మార్కులు చాలు అన్నాడు. నా పిల్లాడికి మార్కుల కంటే క్యారెక్టర్ ముఖ్యం అని చెప్పాడండి ఆటో డ్రైవర్. ఖచ్చితంగా మనం ఎవరికైనా అలాంటి ఆలోచనలో ఉన్నామా? పిల్లలు ప్రోగ్రెస్ కార్డు చూపించగానే 100కి 90 ఇస్తే why you got 90 only, why 99 not 99, ఇంకా 99 రావాలి, సరిపోలా వచ్చింది. మనకి ర్యాంక్ ముఖ్యం, మార్కులు ముఖ్యం. వాళ్ళు మూర్ఖులైపోయినా పర్వాలా, వాళ్ళకి జ్ఞానం ఉందా లేదా అనేది మనకు అక్కల, మార్కులు రావాలి. ఎందుకంటే మనం పేరెంటల్లో ఉన్నప్పుడు, మన భర్త గారు క్లబ్బులో ఉన్నప్పుడు గొప్పగా చెప్పుకోవాలి, మా అబ్బాయి ఫస్ట్ ర్యాంక్ అని. నువ్వు గొప్పగా చెప్పుకుందుకు ఆ పిల్ల జీవితం బలైపోవాలి. అందుకోసం ఇష్టం లేని చదువుల్లో పెడతాం, ఇష్టం లేనంత ఒత్తిడి చేస్తాం, వాళ్ళు చివరికి ఆత్మహత్య చేసుకుంటారు వెళ్ళి ఇక్కడ.
ఒక క్షణం ఆ పిల్లకో పిల్లాడకో ఏదన్నా కాస్త బొమ్మ వేయాలనో, సంగీతం పాడాలనో, మాకు మళ్ళీ పద్యాలు పాడాలనో ఉంటే అందమన్నీ ఎందుకు, అవన్నీ ఎందుకు, పని లేక చదువుకో చదువుకో అంటారు. నాశనం అయిపోతుంది పిల్ల జీవితం. చిత్రకళ, సంగీతం, నాట్యం, మాకు మళ్ళీ అవధానం, పద్యం, కవిత్వం ఏదైనా పిల్లల్లో ఉంటే చాలా ప్రోత్సహించాలమ్మా. చదువు కంటే అది చాలా ముఖ్యం. నేను ఎన్నోసార్లు చెప్పాను, మొహమాటం లేకుండా ఇప్పుడు మళ్ళీ చెబుతున్నా. మీ ముందు ఇప్పుడు మాట్లాడుతున్నవాడు ఇప్పుడు 325 అష్టావధానాలు, 10 శతావధానాలు చేసి ఒక సహస్రావధానం ఇలా విద్యార్థులు కాదు విద్వాంసులు 1000 మంది కూర్చుంటే 1000 మందికి 1000 పద్యాలు అప్పటికప్పుడు సృష్టించి 21 రోజుల్లో చెప్పి 22వ రోజున 1000 పద్యాలు ఏకధాటిగా అప్పగించిన వాడు మీ ముందు కూర్చున్నాడు ఈవేళ. కానీ నేను 10వ తరగతి తప్పా, 10th class fail అయ్యాను నేను. మా నాన్న నన్ను కొట్టలేదు, తిట్టలేదు. ఇంకోసారి చదువుకోరా బాగా వస్తుందన్నారు, చదువుకున్నాను అంతే. మొదటిసారి కంటే రెట్టింపు మార్కులు వచ్చాయి, సంతోషం. ఇవాళ రిజల్ట్స్ వస్తాయంటే భయం అండి. ఎంతమంది ఆత్మహత్యలు చేసుకుంటారు. ఏ రిజల్ట్స్ వచ్చినా సరే వెంటనే మర్నాడు పేపర్లో 10 మంది ఆత్మహత్య. అలా పెంచుతున్నాం పిల్లల్ని మనం, ధైర్యం లేకుండా. చదువే చదువే, ఎందుకంటే ఇంకా 92 మార్కులు వచ్చినా సరే ఇంకొక పర్సంటేజ్ ఇచ్చుంటే నీ పేరు పేపర్లో వచ్చి అది ముఖ్యమా? వాడు బతుకుండం ముఖ్యమా? మనం తలెత్తుకోవడం కోసం, మనం గర్వంగా తిరగకోవడం కోసం పిల్లల బతుకులు నాశనం చేయకూడదండి. వాడు అబద్ధం ఆడితే పట్టుకోవాలి, వాళ్ళ శీలంలో తేడా ఉంటే పట్టుకోవాలి, వాళ్ళ దుర్వ్యసనాల పాలైతే పట్టుకోవాలి. మార్కుల గురించి అస్సలు ఆలోచించకూడదమ్మా. అలా ఆలోచించకుండా ఉంటేనే మంచి సమాజం ఏర్పడుతుంది, అనుమానం లేదు. మార్కులు మూర్ఖులు కూడా వస్తాయి, జ్ఞానం కష్టపడి ఆర్జించిన వాడికే వస్తుంది ఖచ్చితంగా. మార్కులు రావడం పెద్ద సమస్య కాదు. ఒకడు బాగా కష్టపడి రాసి 90 మార్కులు తెచ్చుకుంటాడు కదా, వీడు చెయ్యి పైకెత్తితే పక్కవాడు చూసి రాసి 70 మార్కులు తెచ్చుకుంటాడు. వీళ్ళ పరీక్షలు అంత తేలిగ్గా ఉన్నాయి, అన్నీ ఆబ్జెక్టివ్ టైపే, ఏబిసిడీలు టిక్కి పెట్టడమే. జ్ఞానం ఎక్కడుందండి? ఏదో ఒకటి టిక్కు పెడితే అయిపోయాయి. అంతకంటే జ్ఞానానికి ఎక్కువ విలువ ఇవ్వాలి. పూర్వ విద్యా విధానం అలా ఉండేది. అందుకని క్రూరాప్తి చే శీలము, ఉద్ధతి చే మిత్రత, అంతేకాదు మద్యప్రాప్తి చే సిగ్గు. ఇవాళ రెండు రాష్ట్రాల్లో పాల కంటే ఎక్కువ, నీళ్ల కంటే ఎక్కువ మద్యం ప్రవహిస్తోందండి, అనుమానం ఏలా. మొత్తం అత్యాచారాలకి అనాచారాలకి మద్యపానమే కారణం. పరమ దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఉభయ ప్రభుత్వాలు ఆదాయం మీదే ఆధారపడ్డాయి. ఇది ఒక కర్మ. కానీ స్పష్టంగా ఏం చెబుతున్నారు భారతీయ సనాతన జీవనంలో అంటే, తాగిన వాడికి సిగ్గు ఎగ్గు ఉండవయ్యా అని చెప్పారు. మద్యప్రాప్తి చే సిగ్గు. తాగాడు అంటే సిగ్గు ఉండదు, ఇంకా ఏం చేస్తున్నాడో వాడికే తెలియదు, తల్లికి పిల్లకి భేదం తెలియదు. అది మనం మానలేకపోతున్నాం, మానిపించలేకపోతున్నాం ఇక్కడ. అందుకే తాగుబోతైన వాడు ఎవరైనా అమ్మాయి అబ్బాయి తేడాలు అందరూ అలాగే ఉన్నారు. ఈవేళ ఇంట్లో ఉన్నారు అంటే మెడబట్టి బయటికి గెంటేయాలి. మొగుడైనా సరే అనుమానం ఎలా, అంత ధైర్యం ఉండాలి, అంత ధైర్యం ఉండాలి. తప్పదు కదండి, ఏంటి తప్పదమ్మా, గట్టిగా చెబితే అంతే, ఉంటే ఉంటాడు పోతే పోతాడు.
అలా ఇంట్లో వాళ్ళు ఈసడించుకున్నప్పుడే తాగుడు ఆగుతుందండి. వాళ్ళు పెళ్లి సంబంధాలు చూస్తుంటే వస్తున్న మాట ఏమిటో తెలుసా? గుండె పగిలిపోతుంది. అమ్మాయిలకి పెళ్లి సంబంధాలు చూస్తుంటే వరుడు దగ్గర అమ్మాయి అడిగింది అనుకోండి, మీకు ఏమైనా హ్యాబిట్స్ ఉన్నాయంటే సోషల్ డ్రింకింగ్, ఇదేం డ్రింకింగో నాకు తెలియదు, social drinking, science drinking, NS drinking, PS drinking, English drinking, ఇన్ని డ్రింకింగ్లు ఉంటాయా? సోషల్ డ్రింకింగ్ అంటే సిగ్గులేని డ్రింకింగ్ అనమాట. నలుగురు కూర్చున్నప్పుడు తాగుతావా? ఏ నలుగురు కూర్చున్నా మాట్లాడుకోలేవా? తాగడం దేనికి? తాగనని చెప్పలేవా? హ్యాబిట్స్ ఉన్నాయా అంటే డ్రింకింగ్ ఉంది అంటే పెళ్లి సంబంధాలు చెప్పేవాళ్ళు ఏం చేస్తున్నారు అంటే, ఈ రోజుల్లో మామూలే కదండి, అన్నీ మామూలేనా? అక్రమ సంబంధాలు మామూలేనా? విడాకులు మామూలేనా? అన్నీ మామూలేనా? భరించడమేనా? ఎంతకాలం భరిస్తాం? పెళ్లి చేయడం ఎందుకు ఇక్కడ? తాగే అలవాటు ఉంది అంటే వెంటనే ఆ సంబంధం మానేయవలసిందే, అనుమానం లేదు. అమ్మాయి లేదు, అబ్బాయి లేదు, ఎవరైనా సరే ఈ రోజుల్లో మామూలు మాకు అక్కర్లేదండి ఎదవ సంబంధం అని చెప్పాలి. పెళ్లి కాకుండా మన ఇంట్లో ఉండిపోయినా మంచిదేనమ్మా, సత్సంపర్కం ఉంటుంది, నష్టం లేదు ఇక్కడ. ఎందుకు ఎలా ఇస్తామంటే దుర్వ్యసనాలు ఉన్నవాడికి ముందు మానిపించమని చెప్పాలి. అప్పుడు తల్లిదండ్రులు జాగ్రత్త పడతారు, ఈ కారణంగా పెళ్ళి అవ్వట్లేదు వాడికి అని వాడికి చెప్పే విధంగా చెబుతారు, వాడు మానేస్తాడు. ఇవాళ అబ్బాయిలు కాదు అమ్మాయిలు దొరుకుతున్నారు డ్రంక్ అండ్ డ్రైవ్లో హైదరాబాద్లో అమ్మాయిలు దొరుకుతున్నారండి. ఏమన్నా అంటే మేము సమానం కాదు. ఎందులోనమ్మా సమానం? చెడ్డలోనా మంచిలోనా? చెడ్డలోనా మంచిలోనా? కనీసం ఇదివరకు అమ్మాయిలకు కొన్ని అలవాట్లు ఉండవు, రావు అని కొంత ధైర్యంగా ఉండేవాడు. ఇప్పుడు అదేమీ లేదండి, అంతా సోషలిజమే. నమశివాయ నమశివాయ, ఎవరిని నమ్మడానికి లేదు ఇక్కడ. ఎంత దారుణమైన ప్రపంచం తయారైంది. కానీ ఇవన్నీ భారతీయ జీవనంలో లేవే. ఇవన్నీ లేని రోజులు కాబట్టే వాస్కోడిగామా మార్గం కనుక్కున్నాడు. కొలంబస్ ఇక్కడికి రావడం కోసం ప్రదక్షిణాలు చేశాడు. పోర్చుగీసులు, డచ్ వారు, ఎన్ని రాజ్యాల వాళ్ళు, ఎన్ని దేశాల వాళ్ళు ఈ దేశం కోసం తాపత్రయపడ్డారు. ఇవాళ మన కర్మకాలి మనమంతా విదేశాల కోసం తాపత్రయపడుతున్నాం. సర్వ విధాలా నాశనం అయ్యాం కాబట్టి మళ్ళీ దాన్ని పునరుద్ధరించుకోవాలి, చేసుకోవచ్చు. అందుకే చెడును అర్థంబులు నశించున్, దుర్మతిచే సంపదలు నశించు. దుర్వ్యసనాలు ఉన్నాయంటే అన్ని సంపదలు ఆరిపోతాయి. ఇంట్లో డబ్బులు తీసేస్తాడు, దొంగతనం చేస్తాడు, సామాన్లు అమ్మేస్తాడు, చివరికి అమ్మా నాన్న కూడా అమ్మేస్తాడు. అంతేకాదు ఇంకో మాట కూడా చెప్పాడు, అర్థంబుల్ ప్రమాదంబురన్. అర్థం అంటే ఇక్కడ ప్రయోజనాలు కొన్ని పరాకు పడ్డం వల్ల పనులన్నీ ఆగిపోతాయి. చాలామంది చూడండి, 4ంటికి అనుకున్నాను మర్చిపోయాను. ఎందుకు మర్చిపోయావు? అదే పరాకంటే. ఎందుకు మర్చిపోయావు? ఇంత పెద్ద ఫోన్ ఉంది కదా, అరచేయంత ఫోన్ ఉంది కదా, ఇక్కడ అన్నం పెట్టే గరిటె ఎంత ఉంటుందో నీ ఫోన్ అంత ఉంది కదా, అందులో పెట్టుకోలేవా? పెట్టుకోడండి. 1000 పద్యాలు ఏకధాటిగా అప్పగించిన వ్యక్తిగా చెబుతున్నానమ్మా, గుర్తు ఎవరికీ సహజంగా ఉండదు. అజ్ఞానంలో పడకండి, నమ్మకండి. గుర్తు పెట్టుకుంటేనే ఉంటుంది ఖచ్చితంగా. మీరు పెట్టుకుంటే ఉంటుంది అంతే. పుట్టుకతోనే గుర్తుంటుంది. ఇదంతా దొంగతనంగా చేసే ప్రచారం ఇది, ఎవరికి ఉండదు అలాగా. నాకు కూడా అలా ఏం లేదు. నేను చాలా సాధన చేశాను, ఇప్పటికీ సాధన చేశాను.
ఇన్నేళ్లుండి ఇంత అనుభవం ఉండి సాధన చేస్తుంటే పిల్లలు సాధన చేయకుండా జ్ఞాపకం ఎలా ఉంటుందండి? జ్ఞాపక శక్తి ఎవరికి సహజంగా ఉండదు, అజ్ఞానంలో పడకండి, జ్ఞాపకం పెట్టుకుంటేనే ఉంటుంది. దానికి సెల్ ఫోన్లో రిమైండర్ ఉంది, ఏదైనా సాధన ఉంది, పెట్టుకోవాలి. ఆ పని ఫలానా చోట చెయ్యాలి అంటే దాన్ని గుర్తు పెట్టుకోవాలి, పెట్టుకోకుండా ఎలా గుర్తుంటుందండి? ఇలాగ మొత్తం జీవనాన్ని కాపాడుకుంటూ వచ్చారు.